పిల్లలు స్వాగతం. ఈరోజు గాలి కథలకు ఒక అద్భుతమైన కథ కోసం సిద్ధంగా ఉండండి.
ఒక అందమైన పల్లె, ప్రకృతితో నిండినది. పచ్చని చెట్లు, చలిచలిగా పారుతున్న నీరు, మురిపెంగా పలికే పక్షుల కేకలతో నిండిన గ్రామం. ఆ గ్రామానికి పేరు కొంచెం విడ్డూరంగా ఉంటుంది. ఎవడైనా అడిగితే వాళ్ళు చెప్పేదే ఇది, పేరేమంటావా? అడిగితే కొడతా, అదే గ్రామం పేరు. ఆ పల్లెలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్లు. ధర్మ నిద్రలేచి కాస్త ఒంటెత్తి కిటికీకి వెళ్లి బయట చూశాడు. ఆహా! పక్షుల పాటలు, మెల్లగా వీచే గాలి, ప్రకృతిలోని శాంతి అన్నీ కలసి అతని ముఖంలో చిరునవ్వు తెచ్చాయి. అతడు తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని తల్లి దగ్గర చెప్పాడు, అమ్మా, నేను బయటికి వెళ్తున్నా, బాయ్. తన సైకిల్ ఎక్కి కర్మ ఇంటివైపు బయలుదేరాడు. ఐ కర్మ, ఏం చేస్తున్నావ్? కర్మ అబ్బురంగా, ఇంకా నిద్రపోతున్నా. ఇంకా నిద్రేనా? లేచిరా, మనం దేవాలయానికి పోవాలి. అమ్మా, నేనిప్పుడు టెంపుల్కి వెళ్తున్నా. దేవాలయానికి ప్రయాణం. ధర్మ సైకిల్ నడిపాడు. కర్మ వెనక కూర్చున్నాడు. మధ్యలో ధర్మ అడిగాడు, హోంవర్క్ చేశావా? కర్మ, లేదు, నాకు రావడం లేదు. ధర్మ చిరాకుగా, రేపు టీచర్ కొడతాడు, నేనే నేర్పిస్తాను. కర్మ సంతోషంగా, అవునా, బాగుంది. వాళ్ళు దేవాలయానికి వచ్చారు. లోపలికి వెళ్ళి దేవుణ్ణి చూసి ప్రార్థించారు. తర్వాత బయటికి వచ్చి దేవాలయం మెట్లపై కూర్చున్నారు. ధర్మ, దేవుడు ఎంత మంచివాడో కదా. కర్మ, అవును. ఇన్నాళ్లకి ఏదైనా ప్లాన్ ఉందా? ధర్మ చిరునవ్వుతో, ఐస్ క్రీం తిందామా? కర్మ ఆనందంగా, అవును, తిందాం. ఒక్కసారిగా ధర్మ కింద పడిపోయాడు. కర్మ షాక్ అయ్యాడు. అతను అరిచాడు, ధర్మా, లేచిరా, ప్లీజ్ లేచిరా. ధర్మకు ఏమైంది? కర్మ ఏమి చేశాడు? తెలుసుకోవాలంటే కథ యొక్క రెండో భాగాన్ని తప్పక చూడండి. గాలి కథలు చూసందుకు ధన్యవాదాలు. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.